Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఎనిమిది గ్రాముల్లో హ్యాండ్మేడ్ లేడీస్ బ్రాస్లెట్ గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ లేడీస్ బ్రాస్లెట్. ఫ్రెండ్స్, ఇది వీటి నికర తూకం వచ్చేటప్పటికి ఎనిమిది గ్రాముల తూకం అయితే అవుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటి మోడల్ వచ్చేటప్పటికి చాలా యూనిక్గా ఉంది. మధ్యలో మనకు హార్టిన్ షేప్లో ఒక ఐదు లాకెట్లు అయితే రావడం జరిగింది. ఈ హార్టిన్ షేప్లు కూడా చాలా డిజైన్గా రావడం జరిగింది. అంటే ఇవి వచ్చేటప్పటికి కాస్టింగ్ మోడల్ బ్రాస్లెట్ ఫ్రెండ్స్. ఇది ఇది మనం చూసుకున్నట్లయితే పైన చైన్ కూడా చాలా మందంగా రావడం జరిగింది. ఢిల్లీ చైన్ అయితే చాలా మందంగా ఉంది. అట్లాగే మనం వీటి మీద అయితే కటింగ్ అయితే చేకించడం జరిగింది. అట్లాగే వీటి ఆది మనం చూసుకున్నట్లయితే ఆది వచ్చేటప్పటికి ఏడు అంగుళాల ఆది అయితే పెట్టడం జరిగింది. కామన్గా మనము లేడీస్కి అనేటప్పటికి ఏడు ఏడున్నర అంగుళాల ఆది అయితే మనం పెట్టడం జరుగుతుంది. అదే జెంట్స్కి అయితే ఎనిమిదిన్నర తొమ్మిది దాకా ఆది అయితే మనము పెట్టడం జరుగుతుంది. ఈ ఇది వచ్చేటప్పటికి ఎనిమిది గ్రాముల తూకం అయితే అవుతుంది. వీటిలోనే మనం సేమ్ మోడల్లో ఆరు గ్రాముల కాడ నుంచి అయితే మనము సేమ్ మోడల్ చేయించుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది కస్టమర్ కోరిక మేరకు మనం ఎనిమిది గ్రాముల్లో అయితే చేయడం జరిగింది. అట్లాగే మనము తూకం ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకు వీటికి వచ్చే ఉక్సులు కానీ కొండీలు కానీ చాలా మందంగా రావడం అనేది జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వస్తువుకు ఇలాంటి ఉక్సులు వచ్చేటప్పటికి కాస్త మందంగా రావడం అనేది మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పద్దాక తీస్తా తీస్తూ ఉంటాం, పెడతా ఉంటాం కాబట్టి అవి తొందరగా ఇరిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అట్లాగే వీటి కాస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ వస్తువు వచ్చేటప్పటికి ఎనిమిది గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. ఎనిమిది గ్రాములు plus wastage, making charge including మొత్తం కలుపుకొని ఈ వస్తువు అనేది యాభై ఐదు వేల రూపాయలు అయితే దీని కాస్ట్ అయితే ప్రజెంట్ కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. అంతలో కాకపోయినా సరే మనము ఆరు గ్రాముల్లో అంటే ముప్పాతికలో కూడా ఈ బ్రాస్లెట్ని చేసుకోవచ్చు. కాకపోతే సేమ్ మోడల్ రావడం జరుగుతుంది, కాకపోతే మందం అనేది తగ్గడం జరుగుతుంది. కాస్ట్ కూడా మనకు ఇంత కాస్ట్ అవ్వకుండా కాస్త తక్కువలో మనకు రావాలంటే ముప్పాతికలో చేయించుకోవడం బెస్ట్. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks to all.